ఈరోజు తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించినటువంటి సీనియర్ ఇంటర్, అదేవిధంగా జూనియర్ ఇంటర్ ఫలితాల్లో మళ్ళొకసారి శ్రీ చైతన్య విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రథమ స్థానంలో నిలవటం, సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్లో ఎంపీసీ విభాగంలో తొమ్మిది వందల తొంభై నాలుగు మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించటం, జూనియర్ ఇంటర్ ఎంపీసీలో four sixty eight marks, four seventy out of four sixty eight marks ఏడుగురు విద్యార్థులు, నైన్ నైంటీ త్రీ కావచ్చు, నైన్ నైంటీ టూ కావచ్చు, నైన్ నైంటీ ఎబో దాదాపు ముప్పై నాలుగు మంది విద్యార్థులు తొమ్మిది వందల తొంభై మార్కులు పైన సాధించటం అనేది నిజంగా శ్రీ చైతన్య అకాడమిక్ స్టాండర్డ్స్ వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవ్వుకుంటూ ఈసారి జేఈఈ మెయిన్స్ ఎగ్జామినేషను అయిపోయినటు తరువాత టెన్ డేస్ గ్యాప్లో బోర్డ్ ఎగ్జామినేషన్స్ వచ్చాయి ఇంటర్మీడియట్కి. సెకండ్ ఇయర్ విద్యార్థులు జనవరి ఎండింగ్ వరకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవ్వుకుంటూనే ఉండి ఓన్లీ ఒక్క నెల రోజులు ఫిబ్రవరి నెలలో అటు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ రాసుకుంటూ థియరీ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యి దరిదాపు సెకండ్ ఇయర్ విద్యార్థులకి యాక్చువల్గా ఈ అకాడమిక్ ఇయర్లో ఒక్కొక్క సబ్జెక్టుకి త్రీ డేస్ మాత్రమే ప్రిపేర్ అయ్యే అంత తక్కువ టైం దొరికినప్పటికీ తొమ్మిది వందల తొంభై పైన మార్కులు ముప్పై నాలుగు మంది విద్యార్థులు తెచ్చుకున్నారని అంటే నిజంగా వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ కమిట్మెంటు, అదేవిధంగా శ్రీ చైతన్య ఎగ్జామినేషన్ సిస్టమ్, శ్రీ చైతన్య ఇంటర్నల్గా పెట్టేటువంటి క్వశ్చన్ పేపర్సు, ఆ క్వశ్చన్ పేపర్లో మేము ఇచ్చేటువంటి క్వశ్చన్ విధానంలో వాళ్ళు క్వశ్చన్ పేపర్స్ ఎలా వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేసే మార్కులు స్కోర్ చేసేలాగా వాళ్ళు ప్రిపేర్ అవ్వగలగటం అనేది ఈ ప్రిపరేషన్లో టీచర్స్ కానివ్వండి, అకాడమిక్ ప్రోగ్రామ్ కానివ్వండి, డీన్స్ కానివ్వండి, ఏజిఎమ్స్ కానివ్వండి, ప్రిన్సిపల్స్ కానీ పిల్లల్ని అనునిత్యం వెంటుండి ప్రతిరోజు క్యాంపస్కి రప్పించుకొని వాళ్ళని ఇంత మంచి మార్కులు తెచ్చుకోవటానికి అటు వాళ్ళు, అదేవిధంగా స్టాఫు, ప్రిన్సిపల్స్ అందరూ కూడా కష్టపడి ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి ఫలితాలు తెచ్చుకోవటంతో పాటుగా హయ్యెస్ట్ మార్క్స్ తెచ్చుకోవటంతో పాటుగా పాస్ పర్సంటేజ్ విషయంలో కూడా ఈ ఇయరు చాలా ఎక్సలెంట్గా ఇటు జూనియర్ ఇంటర్ అయినా సీనియర్ ఇంటర్ అయినా కొన్ని క్యాంపస్లు senior inter ninety eight, ninety nine, hundred percent pass percentage వచ్చినటువంటి క్యాంపస్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ ఇంటర్లో కూడా ninety nine percent, ninety eight percent pass percentage. ఎందుకంటే ఈ ఇయర్ బోర్డ్ ఎగ్జామినేషన్లో కొన్ని పేపర్స్ చాలా టఫ్గా వచ్చినప్పటికీ చాలా అద్భుతమైనటువంటి పాస్ పర్సంటేజ్, అదేవిధంగా అద్భుతమైనటువంటి హయ్యెస్ట్ మార్క్స్ని సాధించారు. ఇలాంటి మంచి ఫలితాలు సాధించినందుకు విద్యార్థుల్ని, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రుల్ని, స్టాఫ్ని, ప్రిన్సిపల్స్ని, ఏజిఎమ్స్ని అందరినీ అభినందిస్తున్నాను. Thank you.